హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు అక్షరాభ్యాసం. రచయిత ప్రతాప్ రవిశంకర్ గారు. ఇల్లంతా సందడిగా ఉంది. సుందరం భార్య రేవతి హడావిడిగా తిరుగుతుంది. అప్పుడే దీపాలు వెలిగాయి. చీకటి క్రమంగా చిక్కబడుతుంది. అప్పటికే ఆహ్వానించిన బంధువులు కొంతమంది వచ్చారు. ఇంకా కొంతమంది రాలేదు. తెల్లవారి అక్షరాభ్యాసం జరుపుకునే సుందరం కొడుకు వాసు అప్పటికే వచ్చిన బంధువుల మధ్య సంతోషంగా తిరుగుతున్నాడు. వాడికి ఐదవ ఏడు వచ్చింది. వాళ్ళింటి ఆనవాయితీ ప్రకారం వాసుకు ఐదవ ఏటనే అక్షరాభ్యాసం చేసి బడిలో చేర్పించడానికి సంకల్పించాడు సుందరం. ముహూర్త నిర్ణయం జరిగిన తరువాత శుభలేఖలు అచ్చు వేయించి బంధువులకు పంపించాడు. కొంతమందికి ప్రత్యేకంగా ఉత్తరాలు రాశాడు. మరికొంతమందికి ఇళ్ళకి వెళ్ళి స్వయంగా ఆహ్వానించాడు. ఇలా ప్రత్యేకంగా ఆహ్వానించిన బంధువుల్లో సుందరం పినతండ్రి విశ్వనాథం, ఆయన భార్య శాకుంతలం ఉన్నారు. విశ్వనాథం ఓ పల్లెటూరులో స్కూల్ మాస్టర్గా ఉద్యోగం చేసి ఏడాది క్రితం రిటైర్ అయ్యారు. ఆయనకు ఆ ఊళ్ళో ఎనిమిది ఎకరాల పొలం ఉంది. సొంత వ్యవసాయం, పాడిగేదెలు, బండి, ఎద్దులు ఉన్నాయి. సుందరం వంతుకు వచ్చిన రెండెకరాలు వాళ్ళ అన్నదమ్ముల పొలాలను కూడా ఆయనే పండిస్తున్నారు. ఆయన సుందరానికి బాగా ఇష్టమైన మనిషి. చిన్నతనంలోనే తండ్రి పోయినా సుందరాన్ని దగ్గర ఉంచుకుని చదువు చెప్పించాడు. కానీ ఆయన ఇంతవరకు సతీ సమేతంగా సుందరం ఇంట్లో అక్షరాభ్యాసానికి అడుగు పెట్టలేదు. అందువల్ల సుందరం కొంచెం కంగారుగా ఉన్నాడు. అతని మనసులో ఏదో ఉంది. అనీజీగా ఫీల్ అవుతున్నాడు. ఇంతకీ సుందరం కొడుకు వాసు చేత అక్షరాభ్యాసం చెయ్యవలసింది ఆయనే. ఇంట్లోకి బయటికి తిరుగుతున్నాడు సుందరం. బాబాయ్ ఆరోగ్యం బాగాలేక రాలేకపోయాడేమోననే ఆలోచన అతనికి కలిగింది. కొన్ని రోజులుగా విశ్వనాథం ఆరోగ్యం బాగుండడం లేదు. ఇంటి ముందు రిక్షా ఆగింది. రిక్షా దగ్గరకు వచ్చిన తరువాత చూస్తే అందులో బాబాయ్ పిన్ని అగుపించారు. సుందరం ముఖం వికసించింది. సారీరా సుందరం, అనుకోకుండా ఆలస్యం అయింది అన్నాడు విశ్వనాథం నొచ్చుకున్నట్టు. అంతా వచ్చినట్టేనా అడిగింది శాకుంతలం పిన్ని రిక్షా దిగి. ఇంకెవరొచ్చినా రాకపోయినా దిగుల్లేదు పిన్ని, మీరొచ్చేశారు, నాకంతే చాలు అన్నాడు సుందరం సంతోషంగా. వెనకనే ఆగిన రెండో రిక్షాలోంచి దిగిన మనిషిని అప్పుడు చూశాడు సుందరం. భీముల్లా ఉన్నాడు. నువ్వా భీముడు అన్నాడు ఆశ్చర్యంతో. నేనే అన్నాడు అతను భుజాలు ఎగరేస్తూ. అతని చేతిలోనున్న లగేజీ చూస్తూ ఇవన్నీ ఏమిటి బాబాయ్ అని అడిగాడు సుందరం. మన పెరట్లో పొలం గట్ల మీద కాసిన కూరగాయలు, పాన మన పాడిగేదెల తాలూకా పాలు, పెరుగు, నెయ్యి వగైరా అని చెప్పాడు విశ్వనాథం చిన్నగా నవ్వుతూ. సుందరానికి కళ్ళు చెమర్చాయి. తన పట్ల బాబాయికున్న ప్రేమ ఆప్యాయతలు మిసమెత్తు కూడా తగ్గలేనందుకు.
తెల్లని లాల్చీ పంచెతో హుందాగా ముందుకు నడిచి వెళుతున్న బాబాయిని ఆరాధనా భావంతో చూశాడు. పదండి బాబూ అన్నాడు భీముడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చాడు సుందరం. భీముడు నిజంగా భీముళ్లానే ఉంటాడు. అతని పేరు కూడా అదే. తల్లిదండ్రులు పెట్టిన పేరు భీమయ్య. ఏ ఊరు వాడో కాని ఇరవై ఏళ్ల క్రితం విశ్వనాథం ఇంటికొచ్చి పాలేరుగా చేరి స్థిరపడిపోయాడు. ఆ ఇంట్లో ఒక మనిషిలా కష్టపడి పనిచేయటంతో అతని శరీర కండలు తిరిగి భీముడనే పేరును సార్థకం చేసుకుంది. భీముడికి ఇప్పుడు నలభై ఏళ్ళు. ఎందుకో అతను పెళ్లి చేసుకోలేదు. అంతేకాదు, అతనికి అక్షరం ముక్క కూడా రాదు. వేలిముద్ర మనిషి. ఆ రాత్రి భోజన అనంతరం అందరూ మాట్లాడుకుంటున్నప్పుడు వాసు ముందుగానే నిద్రపోయాడు. సుందరం పడుకున్నా నిద్ర పట్టడం లేదు. అతనికి సంతోషంగా ఉంది. తనకు అత్యంత ఇష్టమైన తన విశ్వనాథం బాబాయ్ తన కొడుక్కి అక్షరాభ్యాసం చేస్తున్నాడు. ఆయన అక్షరాభ్యాసం చేసిన వాళ్ళంతా బాగా చదువుకొని ప్రయోజకులయ్యారు. ఆయన దీవెన అటువంటిది. మంచి మనసున్న మనిషి. రేపు తన కొడుకు కూడా తప్పకుండా ప్రయోజకుడవుతాడు. కొడుకు బంగారు భవిష్యత్తు గురించిన ఆలోచనతో ఎప్పటికో నిద్రలోకి జారిపోయాడు. తెల్లారింది. మళ్లీ సందడి మొదలయ్యింది. వాసుకి తలంటి స్నానం చేయించారు. కొత్త బట్టలు తొడిగారు. నుదుటి మీద పొడవాటి కుంకుమ బొట్టు పెట్టారు. వాసు చేత అక్షరాలు దిద్దించే పలక్కై పసుపు రాయించాడు విశ్వనాథం. ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో షామియానా వేయించి కుర్చీలు పరిచారు. ఎనిమిదిన్నర అయ్యేసరికి పురోహితులు వచ్చారు. మరో పది నిమిషాలకు ఇద్దరు టీచర్లు పిల్లలతో కలిసొచ్చారు. అక్షరాభ్యాస కార్యక్రమం మొదలయ్యింది. వాసు చేత ముందుగా విఘ్నేశ్వర పూజ, తరువాత సరస్వతి పూజ చేయించారు పురోహితుడు. శ్రద్ధగా పూజ చేశాడు వాసు. బడి పిల్లలతో పాటు భీముడు కూడా ఆసక్తిగా చూశాడు. తొమ్మిది గంటలకి పూజ పూర్తయింది. అక్షరాభ్యాస ముహూర్తం వచ్చింది. మనవడు వాసుని ఒళ్ళో కూర్చోపెట్టుకున్నాడు విశ్వనాథం. పసుపు పూసిన పలకను వాడి ఒళ్ళో ఉంచి బలపాన్ని వాడి చేత పట్టించి ఓం నమఃశివాయ అనే అక్షరాలను రాయించాడు. తరువాత వాటిని కొంచెం సేపు వాడి చేత అనిపిస్తూ దిద్దించారు. వాటిని దిద్దుతూ ఒకసారి తలెత్తి చూశాడు వాసు. వాడికి ఎదురుగా ఉన్న తల్లిదండ్రులు, భీముడు కనిపించారు. భీముడికి వాసు కళ్ళల్లో కొత్త వెలుగు కనబడింది. ఓ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని చూడటం భీముడికి ఇదే తొలిసారి. వాసు చేత సుందరం, విశ్వనాథం బాబాయికి కొత్త బట్టలు పెట్టించాడు. వాసు తాతయ్య పాదాలకు నమస్కారం చేశాడు. తరువాత సుందరం దంపతులు కూడా పిన్ని బాబాయికి దన్నం పెట్టారు. వచ్చిన ఇద్దరు టీచర్లకు కూడా దక్షిణ తాంబూలాలు ఇప్పించి వాసు చేత దన్నాలు పెట్టించారు. ఇక బడిపిల్లలకు పల పలకా బలపాలు, పప్పు బెల్లాలు పంచటానికి లోపల నుంచి వాటిని తీసుకురమ్మని భీముడికి చెప్పాడు విశ్వనాథం. తరువాత భీముడు అన్నీ తీసుకొచ్చి విశ్వనాథం పక్కన కూర్చొని, అయ్యా ఒకటి అడుగుతాను, నవ్వరు కదా అన్నాడు ఆయనతో. ఏమిట్రా భీముడు, అడుగు, నవ్వటం ఎందుకు అన్నాడు విశ్వనాథం. తమరు నాకు కూడా అక్షరాభ్యాసం చేయి చేయించాలా అన్నాడు సిగ్గుపడుతూ భీముడు. ఆ మాట విని అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఒరే, ఈ వయసులో నీకు ఈ ఆలోచన ఏమిట్రా, ఇప్పుడు నీకు అక్షరాభ్యాసమా అన్నాడు సుందరం మేనమామ జానకయ్య నవ్వుతూ.
నీది చదువుకునే వయసేంట్రా భీముడు అన్నాడు ఇంకో ఆయన. నాకు చదువుకోవాలనిపించింది, అయ్యగారి దగ్గర చదువుకుంటాను అన్నాడు భీముడు తలెత్తి. పిల్లలంతా నవ్వుతున్నారు. వాసు వింతగా చూశాడు భీముణ్ణి. విశ్వనాథం ఆశ్చర్యాన్నించి తేరుకొని, ఒరే భీముడు, ముందుగా నిన్ను మెచ్చుకుంటున్నాను. ఉపాధ్యాయ వృత్తి చేపట్టినందుకు ఈవేళ నిజంగా గర్వపడుతున్నాను. సాధారణంగా తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. కానీ ఇవాళ నువ్వే నీకు అక్షరాభ్యాసం చేయించుకోమని అడిగావు. నాకెంత సంతోషంగా ఉంది. ఇప్పుడు నీలో ఆ జిజ్ఞాస కలిగింది. చదువుకు వయసుతో పనిలేదు. బాల వ్యాకరణాన్ని రాసిన చిన్నయ్య చిన్నయ్య సూరి పదకొండేళ్ల తరువాతనే చదువుకున్నాడు. చదువు అనేది కేవలం అపారమైన విజ్ఞానాన్ని సంపాదించటానికి, గొప్ప ఉద్యోగాలు చేయటానికే కాదు, కనీస లోకజ్ఞానాన్ని కూడా ఎంతో కొంత చదువు అవసరం. నీకు నేను అక్షరాభ్యాసం చేయిస్తాను. ముందు నువ్వు ఈ కొత్త బట్టలు కట్టుకునిరా అంటూ సుందరం తనకు పెట్టించిన బట్టలను భీముడికిచ్చాడు ఆయన. ముందు వద్దన్నా విశ్వనాథం బలవంతం మీద కొత్త బట్టలు కట్టుకుని వచ్చాడు భీముడు. విశ్వనాథం తానే ఓ కొత్త పలక్కి పసుపు రాశాడు. భీముడి నుదుట కుంకుమ పెట్టి తన పక్కనే కూర్చోబెట్టుకుని అతని చెయ్యి పట్టుకుని అక్షరాలను రాయించి దిద్దించాడు. బాబాయిని ఆశ్చర్యంతోనూ భక్తితోనూ చూశాడు సుందరం. క్షణం తరువాత కొత్త బట్టలతో నుదుట కుంకుమతో ఐదేళ్ల వాసుతో పాటు తాను పలకా బలపాలు పప్పు బెల్లాలు బడిపిల్లలకు ఉత్సాహంతో పంచటం మొదలుపెట్టాడు నలభై ఏళ్ల భీముడు.